నీ జీవితంలో అద్భుతము జరిగే సంవత్సరం. చెప్పాలి, నీ జీవితంలో అంటే నీ అంటే అద్భుతం, నీ అంటే అద్భుతం అంటారా? హల్లెలూయా. మీకు ఈ సంవత్సరం అంతా అద్భుతాలు కావాలని ఆశ ఉందండి, మేలు జరగాలని ఆశ ఉందండి, స్వస్థత జరగాలని ఆశ ఉందండి, ఆరోగ్యం ఉండాలని ఆశ ఉందండి, ఆశీర్వాదం ఉండాలని ఆశ ఉందండి. అన్న వాళ్ళందరూ నా జీవితంలో అద్భుతాలు చేసే సంవత్సరం అని బిగ్గరగా చెప్పండి అమ్మా. ఎందుకంటే సంతోషించే సమయం అండి ఇది, ఆనందించే సమయం అండి ఇది. కష్టాలు, బాధలు, కలవరాలు, వ్యాధులు, బలహీనతలు అన్ని బయట తప్ప లోపలికి వచ్చేటడికి యేసునంత సంతోషమే. హల్లెలూయా. ఆనందం మహానందం, నా ప్రియుని స్వరం మధురం, ముఖము మనోహరం, ప్రియుని ఆనందం మహా పాడాలి. కొట్టండయ్యా చప్పట్లు. ముఖము మన ఈ 2025 నూతన సంవత్సరం ఆరాధన. ఆనంద భరితుడనయ్యేను. రూప ఏనాటికి అగు యేసుని సముఖమును వరుడగు యేసుని. గతించిపోవటం లేదండి. కష్టాలతో ఉన్న సంవత్సరం కాదు ఇది. ఏ సంవత్సరం? నూతన కార్యాలు, నూతన అద్భుతాలు జరగాలంటే మన నోటిలో ఏముండాలి చెప్పాలి? ఏముండాలండి? ఏముండాలండి? కొత్త చీర కొన్నప్పుడే నవ్వు కాదు, మీ ఆయన బంగారాలు కొన్నప్పుడే నవ్వు కాదు, ఎప్పుడూ కూడా. మార్కు సువార్త 10వ అధ్యాయం 46వ వచనం నుండి 52వ వచనం వరకు మనం చదువుకున్నాం గడిచిన వారం. హల్లెలూయా. ఎంతవరకు చదువుకున్నాం? అక్కడ మూడు అంశాలు చెప్పాను. ఏమేమి అంశాలు చెప్పానండి? ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరండి? గుడ్డివాడు. ఆ వ్యక్తి ఎవరండి చెప్పాలి? ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎవరు? యేసును చూచే కన్నులున్నాయి ఆయనకి? చెప్పాలి. యేసుని చూడటానికి అడ్డుగా ఉన్నది ఒక లోపం ఉంది అతనికి. ఆ లోపం ఏంటి? 2024వ సంవత్సరం అంతా యేసుని ప్రత్యేకంగా చూడటానికి, ప్రత్యక్షతను పొందుకోవటానికి మన జీవితంలో ఈ గుడ్డివాడికి ఉన్న లోటులే మన జీవితంలో కూడా ఉన్నాయండి. అందుకే యేసు కార్యాలు, అందుకే యేసు అద్భుతాలు, అందుకే యేసయ్యని ప్రత్యక్షంగా మనం చూడలేకపోయాం. కానీ ఈ 2025వ సంవత్సరంలో మన జీవితంలో అద్భుతములు చేయునుగాక. ఆయన ముఖమును ప్రత్యక్షముగా చూచుదుముగాక. ఆయన కార్యాలు ప్రత్యక్షముగా చూచుదుము గాక. ఆయన మేలు మన జీవితాలు మన కుటుంబాలు అనుభవించుదుము గాక. హల్లెలూయా. ఈ గ్రుడ్డివాడు ఎక్కడున్నాడంట? ఎక్కడున్నాడంట అండి? దారి ప్రక్కనే ఉన్నాడు. దారి ప్రక్కన అంటే యేసు కోసము ఆ దగ్గరలోనే ఉన్నాడు అతను. ఎక్కడున్నాడమ్మా చెప్పాలి? దగ్గరలో ఉన్న ఎవరిని చూడలేకపోతున్నాడు అతను? చెప్పాలి. మన మందిరంలోకి వస్తున్నాం, ఆరాధిస్తున్నాం, పాడుతున్నాం, స్తుతిస్తున్నాం, కానీ దేవుని చూడలేని వారు ఉన్నాం. అందరి జీవితంలో అద్భుతాలు జరగవండి. ఎవరి జీవితంలో అద్భుతాలు జరుగుతాయో చెప్పమంటారా? యేసుని ఎవరైతే కనుగోగలుగుతారో, యేసుని ఎవరైతే చూడగలుగుతారో, యేసుని ఎవరైతే ఆయన ప్రత్యక్షతను అనుభవిస్తారో వారి జీవితాలలో 2025వ సంవత్సరంలో అద్భుతాలు జరుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన వారంలో దేవుడు మనతో మాట్లాడాడు. ఆ గుడ్డివాడు మొదటిగా ఏం చేశాడంట? యేసయ్య కోసం విన్నాడు. రెండోది ఏం చేశాడంట? అమ్మా ఒకసారి మీరు చెప్పండి బ్రదర్. కేక వేస్తే ఏం చేశాడంట అండి? కేక అంటే ఏం చెప్పాను? ఆయన వార్త వినగానే, ఆయన కోసం వినగానే ప్రార్థన చేయటం ఏం చేశాడంట అతను? చెప్పాలి. ప్రార్థన చేయటం అయినా మొదలు పెట్టారు. మొదలు పెట్టుతున్న సమయంలో అద్భుతం జరిగిపోయిందా? మొదలు పెట్టిన సమయంలో వెంటనే యేసు ప్రభువు నిలిచిపోయారా? మొదలు పెట్టిన సమయంలో యేసయ్య వచ్చాడా దగ్గరికి? మరి ఏం జరిగింది? యేసయ్య మొదలు పెట్టినా సరే ఆయనను చూడకుండా వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. వెళ్ళిపోయిన సమయంలో చుట్టూ ఉన్న ప్రజలందరూ ఏమన్నారు? ఒరే, యేసు ప్రభు దాటిపోయి ఎంతో సమయం అయిపోయింది, ఇంకా కేకలు వేయటము అన్నప్పుడు ఈ గుడ్డివాడు ఏం చేశాడండి? చెప్పాలి గట్టిగా. మరీ ఎక్కువగా అంటే మరీ ఎక్కువగా ప్రార్థన చేయటము స్టార్ట్ చేశాడు. దగ్గర స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. మరీ ఎక్కువగా కేక వేయగానే యేసు నిలిచిపోయాడంట. ఆయన నీ స్వరము విని ఆగాలంటే ఒకటి, ఆయన నిలుచుండి నిన్ను చూడాలంటే మొరపెట్టాలి. ఏం చేయాలంటండి? అద్భుతాలు జరగవండు జస్ట్ నిల్చుంటానికి. యేసే నీ మీద దృష్టి నిలపాలంటే ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలి? వినాలి, మొరపెట్టాలి. ఏం చేయాలండి చెప్పాలి? ఏం చేయాలి? వినాలి. ఎవరి కోసం వినాలి? ఎవరి కోసం వినాలి? మొన్న 2024 సంవత్సరాలు అంటే ఆ ఇంటి కోసం విన్నా, ఈ ఇంటి కోసం విన్నా, ఈ ఇంటి కోసం విన్నా, ఈ ఇంటి కోసం విన్నా, ఆ వ్యక్తి కోసం విన్నా, ఈ వ్యక్తి కోసం విన్నా. కానీ ఈ 2025వ సంవత్సరంలో మన జీవితాల అద్భుతాలు జరగాలంటే ఎవరి కోసం వినాలి? యేసు కోసము అయితే ఎవరైతే వింటున్నారో వారి జీవితంలో ప్రతి నెల ఆగకుండా ఆశీర్వాదమైన కాపు కాయనుగాక. మొదటిగా ఏం చేశాడంట? రెండోది ఏం చేశాడంట? మొర్ర పెట్టడం స్టార్ట్ చేసి ఏం చేశాడంట అండి? వింటున్నారు వాక్యము, ప్రతిదినము ప్రార్థన చేస్తున్నారండి. మరి వాక్యం విన్నాం కదండి, అద్భుతాలు జరగాలని. నా జీవితంలో అద్భుతం చేస్తే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అంటే ఆ అద్భుతము జరిగించే దేవుడు నీ దగ్గరికి రావాలని, నీ ఇంటిలోనికి రావాలన్నా, నువ్వెక్కడ ఉంటే అక్కడికి రావాలంటే నువ్వేం చేస్తావు? స్టార్ట్ చేయాలి, మొర్ర పెట్టడం స్టార్ట్ చేయాలి. ఏం చేయాలండి? మొర్ర పెట్టేటప్పుడు కొంతమంది అడ్డుగా వస్తారు. ఏమొస్తారండి? భర్త రావచ్చు, భార్య రావచ్చు, పిల్లలు రావచ్చు, అత్తమామలు రావచ్చు, ఇరుగు పొరుగు రావచ్చు, గ్రామమే రావచ్చు, కుటుంబమే రావచ్చు, స్నేహితులే రావచ్చు. ఏ నువ్వు చేస్తున్నా కానీ ప్రార్థన ఏం జరిగినాయి జీవితంలో కార్యాలు? మీ ఆయన మారాడా? మీ అక్కగారు ఇంకా గయ్యాలు అయిపోయింది, లేదా మీ ఇంట్లో అప్పులు ఎక్కువైపోయినాయి, నీ ఒంట్లో రోగాలు ఎక్కువైపోయినాయి, ఏం చేస్తాడు దేవుడు అన్న సమయంలో అని వాళ్ళు మన అపహేళన చేస్తున్న సమయంలో మనం ఏం చేయాలి? మరీ ఎక్కువగా. అప్పటి వరకు అరగంటే చేసేవాళ్ళు. అలా అన్న తర్వాత ఏం చేయాలి? గంట చేస్తున్నా, పావు గంట 10 నిమిషాలకి కాళ్ళు లాగేస్తున్నాయి. హల్లెలూయా. ఈ యేసు ప్రభువు నిలిచి ఉండాలంటే వినాలి, మొర్ర పెట్టాలి. చెప్పండి అండి. అంటే యేసయ్య నిన్ను చూడాలి అంటే ఏం చేయాలండి? వినాలి. కానీ యేసయ్య అద్భుతం చేయాలంటే ఏం చేయాలి? ఇది దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. అద్భుతం చేయాలంటే ఒక కోణం ఉంది, ఆయన నిలుచుండి మనం చూడాలంటే ఒక అంశం ఉంది. ఈ గ్రుడ్డివాడు రెండు అంశాలు చేశాడు, రెండు అనుభవాలు ఉన్నాయి. కాబట్టి గ్రుడ్డుతనము పోయి యేసును చూసి యేసు వెంట వెళ్ళాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి యేసు ఆయన చూడటానికి విన్నాడంట, మొర్ర పెట్టాడు. రెండోది ఆయన నిలిచి ఉండంటే యేసయ్య కేక వేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంటే అండి, ఆ వ్యక్తి నా యొద్దకి చెప్పాలి, ఆ వ్యక్తికి నా యొద్దకి తీసుకురండి. ఈ దినాన్ని కూడా దేవుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు. 2024 సంవత్సరం అంతా ఈ మొర్ర పెడితే జవాబు రాలేదేమో, కానీ నా దేవుడు ఈ దినాన్ని నీ ఎదుట నిలిచి ఉన్నాడు. ఆయన నిన్ను చూస్తున్నాడు. ఏ మొర్రైతే చేస్తావో, ఏ మనవైతే చేస్తావో, ఆ మనవికి 2024 సంవత్సరంలో జవాబు రాకపోతే ఈ 2025 సంవత్సరంలో జవాబు ఇవ్వటానికి నీ దగ్గరికి దేవుడు దిగి వచ్చాడు. హల్లెలూయా. అతి త్వరలో కార్యాలు జరగబోతున్నాయి, అద్భుతాలు జరగబోతున్నాయి. ఆ కార్యాలు చూసే రోజులు నీ ముందున్నాయి. హల్లెలూయా. భర్త మార్పు కొరకు, అప్పులు తీరట కొరకు, బిడ్డల భవిష్యత్తు కొరకు, నీ జీవితం కొరకు, నీ కుటుంబం ఏ పరిస్థితుల కొరకు నువ్వు మొర్ర పెట్టి జవాబు పొందుకోలేకపోయావు నాకు తెలియదు, కానీ ఈ 2025వ సంవత్సరంలో ఆ మొర్రలన్నింటికి జవాబు ఇచ్చునుగాక. ఆయన జవాబు ఇవ్వాలంటే మొదటికి గుడ్డివాడు చేసిన పని ఏంటంటే, ఆయన నిన్ను పిలుచుచున్నాడు. 49వ వచనం అనగానే లెమ్మని వానితో చెప్పిన అంతటా వాడు బట్ట పారవేసెను. హల్లెలూయా. అమ్మా, అద్భుతము జరగాలంటే, స్వస్థత జరగాలంటే, కార్యాలు చూడాలంటే, రక్షణ పొందాలంటే.
అంటే గృహాలలో మేలులు జరగాలంటే మన పాత రోత బ్రతుకులు ఏం చేయాలి? అంటే మొదటగా చేసి యేసు నిన్ను పిలుస్తున్నాడు అద్భుతం చేయటానికి. ఈ దినాన్ని మధ్యాహ్న కాల సమయంలో నిన్ను కూడా యేసు పిలుస్తున్నాడు. నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నీ జీవితం ఈ 2025వ సంవత్సరంలో అద్భుతము చేయటానికి దిగి వచ్చాను, నీవు నా దగ్గరికి రా అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దగ్గరికి వచ్చిన ప్రియ దైవ జనాంగమా, ఆయన అంటున్న నీ పాత రోత జీవితాన్ని ఏం చేయాలి? కోపం ఉందా, అసూయ ఉందా, కలహాలున్నాయా, మత్సరం ఉందా, టీవీలున్నా, సినిమాలున్నా, సీరియల్ ఉన్నా, సెల్ ఫోన్ పిచ్చున్నా, ఇవన్నీ ఏం చేయాలండి? అయ్యో కరుణ, మీరు అద్భుతం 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 అన్నారని చెప్పేసి మీరు ఇంటికి వెళ్ళి ఓ పాపం చేసిన ఈ అలవాట్లు ఏవి తీసుకోకపోతే చెప్పండి, చేయి చూపించండి ఒకసారి. నేను చెప్పను, ఏం జరగవండి? హల్లెలూయా. ఇవన్నీ ఏం చేయాలి? వారి హృదయాల్లో పాత జీవితం ఏదేది ఉందో ఎవరికి వాళ్ళకే నేను చెప్పవసరంలా, మన అంతరంగం మన మనస్సాక్షి చెప్తాను. తాగేవాళ్ళు, సిగరెట్లు కాల్చేవాళ్ళు, గుట్కాలు వేసేవాళ్ళు, ఖైనీలు నవలేవాళ్ళు, తర్వాత ఇంకా కోడి పందాలు, ఇవన్నీ కూడా పాత రోత జీవితమేనండి. ఇవి మనలో ఆడోళ్ళేమో సినిమా, సీరియల్, కోపము, ద్వేషము, అసూయ, మత్సరము. ఇతరులు బాగుంటే మనం వారలే, పక్కోళ్ళు బాగుంటే ఆడోళ్ళకున్న చెడ్డ బుద్ధి అది, వారవలేని స్థితి. ఇవన్నీ పాత జీవితాలు ఏమైపోవాలి? అలా పారవేసి ఎవరైతే యేసు దగ్గరకు వస్తారో వారి జీవితంలో 2025వ సంవత్సరంలో గ్రుడ్డి వాడికి జరిగిన రీతిలో అద్భుతములు జరుగునుగాక. హల్లెలూయా. నువ్వేదైతే యేసు పాదాల దగ్గర మనవి పెడుతున్నావో ఆ మనవికి తప్పకుండా ఈ సంవత్సరం జవాబు వచ్చునుగాక. ఏం చేయాలంటండి? కానీ వార్త వినగానే యేసయ్య నీకు అద్భుతము చేస్తాడు అని చెప్పగానే ఆయన ఏం చేశాడంటే ఆలస్యం చేశాడా? సాకులు చెప్పాడా? లేదా నేను తర్వాత వస్తాను అని చెప్పారా? ఏం చేస్తారండి? దిగ్గున మొదట పారవేయాలంట పాత జీవితాన్ని. రెండోది, ఏ స్థితిలో అయితే పడిపోయి ఆ స్థితిలో నుండి ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలండి? ఎక్కడ పడిపోయామో ఆత్మీయ జీవిత ప్రార్థనలో పడిపోయామా, వాక్యంలో పడిపోయామా, ఆరాధనలో పడిపోయామా, దేవుని ప్రేమించడంలో పడిపోయామా, దేవుని ఆజ్ఞలు గైకొనుటలో పడిపోయామా, ఎక్కడైతే పడిపోయామో ఆ స్థితి నుండి ఏం చేయబడాలి? మనం అందరం చెప్పాలి, ఏం చేయబడాలండి? పోయిన సంవత్సరం అరగంట ప్రార్థన చేసేవారు, యేసు అద్భుతం చేస్తున్నానని పిలుస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని గంటలు చేయాలి? మా పింకి పై తలకాయ ఎట్టేసింది. ఎట్టేసిన తర్వాత ఎన్ని గంటలు అంటానో అంటదని చూస్తున్నాను. మనిషి మరి మాట్లాడతారు. హల్లెలూయా, హల్లెలూయా. మనం అన్నీ చేసేస్తామండి. మందిరం ఊడ్చేస్తాం, మందిరం సాఫ్ చేసేస్తాం, తర్వాత పరిచర్య చేసేస్తాం, అన్నీ చేసేస్తాం. కానీ యేసు పాదాల దగ్గర మాత్రమే చేయాలి. కానీ ఎవరికి అద్భుతాలు చెప్పమంటారా? దిగ్గున లేచి ఎవరైతే యేసు దగ్గరకు వస్తారో వారికే అద్భుతాలు జరుగుతాయి. మొదటగా మన పాత జీవితాన్ని ఏం చేయాలంట? రెండోది, మనం ఎక్కడైతే పడిపోయామో, ఏ స్థితిలో ఆత్మీయ స్థితిలో పడిపోయామో ఆ స్థితి నుండి ఏం చేయబడాలంట? చెప్పాలి, ఏం చేయబడాలంట? అంతే తప్ప మందిరంలోనేమో కుందేలును, బయటేమో పందిలా జీవించడానికి వీలు. ఈ 2025 సంవత్సరం సేమ్ అదే దేవుడు మాట్లాడుతున్నాడు అండి. దైవజనాంగమా, ఉంటే కుందేలుగా నా బిడ్డగా పౌరుషం కలిగి బ్రతుకు, నీ జీవితంలో అద్భుతాలు చేయటం స్టార్ట్ చేస్తాను. లేదా నన్ను విడిచిపెట్టి లోకంలో జీవించు. అది చాయిస్ నీ చేతిలో పెడుతున్నాడు యేసయ్య. హల్లెలూయా. నువ్వు కుందేలుగా బ్రతుకుతానని తీర్మానం చేసుకుంటే నా యేసు పరలోకమును విడిచిపెట్టి నీ కొరకు అర్ధరాత్రి అయినా దిగి వచ్చి నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. నీ జీవితంలో మేలులు చేస్తాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మనుషులు ఎవ్వరు చేయలేని కార్యాలు ఈ సంవత్సరం నీ జీవితంలో చేయునుగాక నా దేవుడు. అలా చెయ్యాలంటే పందిలా ఉండాలా, కుందేలులా ఉండాలా? హల్లెలూయా. కానీ మందిరంలో కుందేలుగా ఉండి, ఆరాధించినప్పుడు కుందేలుగా ఉండి, ప్రార్థించినప్పుడు కుందేలుగా ఉండి, వెంటనే ఇంటికి వెళ్ళగానే పంది అయిపోయామనుకోండి. పంది అంటే ఏంటి? సినిమా సీరియల్ చూడటము, దెబ్బలాటలు ఆడటము, భర్తను ప్రేమించకపోవటము, అత్త మామను ప్రేమించకపోవటము, తోడుకోళ్ళని ప్రేమించకపోవటం, ఇంకేమన్నాయి? ఇవన్నీ ఎవరి స్వభావం? కుందేలు స్వభావం ఏంటి? శ్రేయస్కరంగా జీవించడం. ఈ గ్రుడ్డివాడంట మొదటంట యేసు అద్భుతం చేస్తాను అని పిలవగానే ఏం విడిచిపెట్టాడంట? పాత జీవితాన్ని. రెండోది ఏం చేశాడంట? దిగ్గున లేచాడు. అంటే తన పంది జీవితాన్ని విడిచిపెట్టి నేను కుందేలులా బ్రతుకుతానయ్యా, నీ కొరకు నువ్వు అద్భుతము చేస్తే అని తీర్మానంతో దిగ్గున ఏం చేశాడంట? ఈ 2025 సంవత్సరం ఎవరైతే ఇంక వెనక ముందు ఏది ఆలోచించకుండా నీ వెనకాల నేను వస్తాను, నా జీవితంలో అద్భుతము చేస్తే ప్రభువా, ఇంకా లోకం వైపుకు, లోకపు పాపం వైపుకు చూడనయ్యా, నీ వైపుకు చూస్తే నేను వస్తానయ్యా అని ఎవరైతే తీర్మానం చేసుకుని ఉన్న స్థితి నుండి దిక్కున లేచిన వారి జీవితం ఈ 2025 సంవత్సరంలో అద్భుతము చేయునుగా. ఒకటి పారవేశారు, రెండోది దిగ్గున లేచిన వ్యక్తి ఎక్కడికి వచ్చారు? యేసు దగ్గరికి వచ్చారు. ఎక్కడికి వచ్చారండి? చెప్పాలి, ఎక్కడికి వచ్చారండి? చెప్పాలి, ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చారండి? ఎక్కడికి వచ్చారండి? ఇది నాని ప్రతి ఒక్కరు అద్భుతాలు జరిగిన తర్వాత, అద్భుతాల కొరకు దేవుని దగ్గరికి వస్తున్నాం, అద్భుతాలు జరిగిన తర్వాత విడిచిపెట్టేస్తున్నాం.
దేవుడు అంటే నీకు అద్భుతం చేసే దేవుడు దగ్గరికి అవటానికి. ఎక్కడికి అవటానికండి చెప్పాలి? మనం అద్భుతం జరగగానే ఏమైపోతున్నాం? ఆశీర్వాదం రాగానే ఏమైపోతున్నాం? కృప రాగానే ఏమైపోతున్నాం? స్వస్థత రాగానే ఏమైపోతున్నాం? కార్యాలు జరగగానే ఏమైపోతున్నాం? దేవుడు అంటున్నాడు యేసు దగ్గరికి రావాలంటే. ఎక్కడికి రావాలంటండి? ఎక్కడికి రావాలంటండి? యేసు దగ్గరికి రావటం అంటే అండి ప్రతి ఉదయం ఏం చేయాలి? ప్రతి ఉదయాన్ని ఏం చేయాలి? ప్రతి ఆదివారం ఎక్కడికి వెళ్ళాలి? ప్రతి వారానికి ఒక రోజు ఏం చేయాలి? ఉపవాసం ఉండేవారు దేవుని స్తోత్రం చెప్దాం. అమ్మాయి ఏంటి వారానికి ఒక రోజు కూడా ఉపవాసం ఉండలేదా? అమ్మాయి సైన్స్ ప్రకారంగా, వైద్యం ప్రకారంగా మన శరీరానికి ఆరోగ్యం ఉండాలంటే వారానికి కనీసం ఒక రోజైనా ఉపవాసం ఉండటం ఆరోగ్యకరం అంటండి. ఈ 2025 సంవత్సరంలో వారానికి ఒక రోజైనా ఉపవాసం ఉందుముగాక. హల్లెలూయా. ఏ ప్రార్థనకి కార్యాలు జరుగుతాయో జరగవో ఏ కార్యక్రమం నాకు తెలియదు. ఉపవాస ప్రార్థనకు మాత్రం ప్రతి ఒక్క కార్యాలు జరిగి తీరతాయండి. హల్లెలూయా. మొదటిగా ఏంటంట? పారవేశాడు. రెండోది, మూడవది యేసు దగ్గరికి రావాలి. ఎక్కడికి రావాలండి? ఇంటికాడంటే వాక్యం వినబడుతుందండి, ఇంటికాడుంటే సువార్త వినబడుతుందండి, ఇంటికాడంటే ఆ ముచ్చట ఈ ముచ్చట ఆ ముచ్చట ఈ పని తప్ప అద్భుతాలు చేసే దేవుని యొక్క శక్తి తెలుసుకోగలుగుతామండి. ఈ దినం నుంచి ప్రతి వారం యేసు యొద్దకు వచ్చుదుముగాక, అద్భుతాలు వెంబడి అద్భుతాలు పొందుముగాక. యేసు దగ్గర పారవేశాడంట, దిక్కులు లేసాడంట, యేసు దగ్గరికి వచ్చాడంట, దేవుడు కళ్ళు ఇచ్చాడంటండి. యేసుని చూడగలిగారంటండి. యేసుని చూచిన వ్యక్తి అంట దేవానికి స్తోత్రాలని చెప్పేసి మానేయలేదంట. నాలుగోది యేసు వెంట వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడంట అమ్మా? ఎక్కడికి వెళ్ళాడంటండి? మనకు అద్భుతాలు జరిగినాయి ఏం చేసేస్తున్నాం మనము? అద్భుతం జరిగేంత వరకు 3 కిలోమీటర్లైనా, 5 కిలోమీటర్లైనా, 10 కిలోమీటర్లైనా, ఎండైనా, వానైనా, చీకటైనా, 12 గంటలైనా ఏం చేస్తామండి? అద్భుతం జరిగిపోయిన తర్వాత ఏ అమ్మ, అమ్మే మీరమ్మ, అమ్మ నన్ను బాధపడకు, ఇద్దరున్నారు కదండి. ఏ అమ్మ మీరమ్మ పాత్ర ఊరికాక నీకేం తెలుస్తుంది? ఇంట్లో పని, ఇంట్లో పరిస్థితి, ఎక్కడగా వచ్చేది? అంత దూరం నుంచి నడుచుకుని వచ్చేటప్పటికి ఏమొచ్చేస్తున్నాయి? ఏమొచ్చేస్తున్నాయండి? అద్భుతము జరగకముందు చెప్పాలండి. ఒక చిన్న జరిగిన సంఘటన, ఒక ఆవిడ గుడ్డిదంటండి. ఎవరమ్మా ఆవిడ? చెప్పాలి గట్టిగా, స్వరమెత్తాలి. గుడ్డి ఆవిడ కళ్ళు కనబడతలేదంట. ఒక దైవజనుడు, అద్భుతాలు చేసే దైవజనుడు, వరమున్న దైవజనుడు అటు వెళ్తున్నారంట. ఆ దారంతా వెళ్తా ఉన్నాడికి ఈ గుడ్డావిడ వెళ్ళి, అయ్యా దైవజనుడా నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పగానే దైవజనుడు అంట రెండు కళ్ళు మీద చెయ్యేసి, నాయన ఈ కుమార్తె నీ సాక్షిగా జీవించేలాగున ఈ రెండు కళ్ళు తెరవండి ప్రభు అని ప్రార్థన చేయగానే రెండు కళ్ళు తెరవబడ్డాయంట. దేవుని స్తోత్రం చేద్దామండి. తెరవబడగానే దైవజనుడితో ఈవిడ అందంట, దైవజనుడా మీరు ఇక్కడే ఉండండి, నేను వెంటనే వచ్చేస్తాను అందంట. ఏమందమ్మా చెప్పాలే? దైవజనుడా మీరు ఇక్కడే ఉండండి, నేను వెంటనే వచ్చేస్తానని ఊర్లోకి వెళ్ళి వస్తానని అన్నదంటండి. చూసినోడికి గంట అయినా మనిషి, 2 గంటలైనా, 3 గంటలైనా, ఇంకా దైవజనుడు చూసి చూసి 3 గంటలన్నర ఆ టైంలోను వెళ్ళిపోదామని బయలుదేరాడంటాడు. బయలుదేరగానే అప్పుడు వచ్చిందంట మన అమ్మగారు. ఎలాగొచ్చిందని చెప్తే ఒక్కటే, ఈయనేమనుకున్నా నాకు అద్భుతం జరిగింది కాబట్టి ఊరోళ్ళందరినీ సమరయ స్త్రీలా తీసుకొస్తుంది అనుకున్నాడంట ఈయన. అమ్మా నువ్వు గ్రామంలోనికి ఎందుకు వెళ్ళావు, అనేక మందికి చెప్పే కదా తీసుకో. లేదయ్య గారు, నాకు ఎప్పటి నుంచో ఆశ సినిమా చూడాలని. ఏం చూడాలని చెప్పాలి? ఏం చూడాలని? వింటున్నాను తప్ప కళ్ళు లేక చూడలేకపోతున్నాను. ఈ కళ్ళు రాగానే నా ఆశ ఎక్కడికి వెళ్ళిపోయింది? మా ఊర్లో సినిమా హాల్ ఉంది పాస్టర్ గారు. ఆ సినిమా చూడటానికి ఆవిడొక్కతే కాదండి, ఇక్కడున్న చాలా మంది అలాగే ఉన్నాం. అద్భుతము జరగగానే దేవుణ్ణి విడిచిపెట్టేసి లోకంలోకి వెళ్ళిపోవటలేదా? అద్భుతము జరగగానే విడిచిపెట్టిన పాపాలు చేయటలేదా? అద్భుతాలు జరగగానే దేవుని వెంబడించవలసిన మనము, దేవుని గణపరచవలసిన మనము, దేవుని సేవించవలసిన మనము, దేవుని వెనకాల వెళ్ళవలసిన మనము లోకం వెనకాల పరిగెత్తలేదండి. ఇది నా దేవుడు అదే అంటూ, నేను నీ జీవితంలో అద్భుతం చేసే సంవత్సరమే, అయితే నువ్వు నాకు ఇచ్చే ప్రతిఫలం ఏంటి? ఆయన అంటున్నాడు, నువ్వు నాకు వెండి బంగారు ఆస్తి అంతస్తు నీ దగ్గర నుంచి ఏది వద్దు, నువ్వు నా వెనకాల హృదయపూర్వకంగా వెంబడిస్తే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. వాడికి అద్భుతాలు జరగటానికి గల కారణం ఏంటి? మొదటగా మొర్ర పెట్టాడు. ఏం చేసి విన్నాడు. మొదటగా ఏం చేశాడండి? రెండోది మొర్ర పెట్టగానే యేసు ప్రభు వెళ్ళిపోతున్న ఆయన ఏం చేశాడు? నిలిచి ఉన్నాడు. ఏం చేశాడండి? నిలిచి ఉంటే ఆ వ్యక్తిని పిలిచారు. అద్భుతం జరగాలంటే ఏం చేయాలి? పారవేయాలి, లేవాలి, యేసు దగ్గరికి రావాలి. అద్భుతం జరిగిన తర్వాత ఏం చేయాలండి? యేసుని వెంబడించాలి. హల్లెలూయా. నీ స్వరం విని యేసు ఆగాలంటే వినాలి, మొరపెట్టాలి. యేసు ఆగిన దేవుడు అద్భుతం చేయాలంటే నీ పాత జీవితాన్ని పారవేయాలి, దిక్కున లేవాలి, యేసు దగ్గరికి రావాలి. అద్భుతం జరిగిన తర్వాత ఏం చేయాలి? యేసునే వెంబడించాలి. అలాగే ఈ 2025 సంవత్సరంలో ఏ ఆత్మీయ కుమారుడు, ఏ ఆత్మీయ కుమార్తె అయితే నేను ఇలా జీవిస్తాను ప్రభువా, నా జీవితంలో అద్భుతాలు జరగాలని సమర్పణ కలిగి ఉంటారో వారి జీవితం ఈ 2025 సంవత్సరం అంతయు అద్భుతాలు వెంబడి అద్భుతాలు జరుగును గాక. ఆశ్చర్యకార్యం వెంబడి ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. మేలు వెంబడి మేలులు జరుగును గాక.